కాదు, ఇప్పుడు ఇంత ఓపెన్‌గా వచ్చి ఇవన్నీ మాట్లాడుతున్నావు కదా! చాలా మంది అరే ఇంక కష్టపడడం ఎందుకు? మేము కూడా సంతన్నలాగా ఆడిని కొడతాం, వీడిని కొడతాం అంటే ఇప్పుడు అన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. పోలీస్‌లో గానీ, లాలో గానీ. మీకు ఇంత మరి మీరు ఇంత చేసినా మీకేం ఎందుకని ఎవ్వరు ఏం చేస్తలేరు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి గురించి బ్యాడ్గా ఉంటా కదా, నేను ఏముంటే నెగిటివ్ ఉంటా.
హ్మ్. హ్మ్.
నేను చేసినా చేసినా అని ఒప్పుకుంటా.
హ్మ్.
అది నేను నాకు బ్యాడ్ చేస్తే పైసలు రాలేవు అవి. నేను ఏదో మంచి పని చేస్తేనే పైసలు వచ్చినాయి నాకు.
హ్మ్. ఓకే. మంచి పనికి కూడా ఈ మధ్య పైసలు సంపాదించొచ్చు.
సంపాదించవచ్చు, అది మైండ్ ఉంటే మనం ఏడున్నా పైసలు సంపాదించవచ్చు.
హ్మ్. ఓకే. మరి క్యాట్ వంశన్నతో ఈ రిలేషన్ జైల్లో అని చెప్పారు కదా! సో, ఫైనల్‌గా ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
అన్న
అంటే మీ దగ్గర ఉన్న వాళ్ళలో పెద్ద తలకాయ అంటే ఎవరి పేరు చెప్తారు?
మా దగ్గర ఉన్నాయి ఆ తలకాయలు చాలా ఉన్నాయి.
అదే జర అంటే నీకు అనిపిస్తది కదా! ఒకటి మించి, ఒకటి మించి, ఒకటి మించి పెద్ద తలకాయరా ఇది అనే తలకాయ ఎవరు?
నాకు మా ఏరియాలోకైనా సపోర్ట్ చేసేటోళ్ళు అంటే శివన్న అని చెప్పి ఉంటాడు మా అన్న, ఆయన మా పెద్దన్న.
హ్మ్. హ్మ్. ఆయన కూడా ఏం చేస్తారు జనరల్‌గా?
ఆయన చిన్న చిన్న సెటిల్మెంట్లు అంటే చిన్నవి పెద్దవి అన్నీ చేస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇక ఆయన గురించి చెప్పలేను నేను.
హ్మ్.
శివన్న అంటే ఆయన లగనన్న అని చెప్పి పేరు చెప్తే గుర్తుపడతారు.
హ్మ్.
ఆయన ట్విన్ సిటీలో ఏడు ఆయన పేరు చెప్పినా గుర్తుపడతారు.
హ్మ్.
ఆయన గిట్ట ఆఫ్ స్క్రీన్ మొత్తం ఆయన పేరు ఒకటే తెలుసు ఎవరికి, ఆయన ఫోటో ఎవ్వరు చూడలే ఇప్పటిదాకా.
హ్మ్. హుహు. ఓకే.
ఇంకా నర్రన్న బిట్టన్న అని చెప్పి ఉంటారు నా ఏరియా సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళిద్దరు.
హ్మ్. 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 వాళ్ళిద్దరు ఏం చేస్తుంటారు?
వాళ్ళిద్దరు పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్స్ పెద్దవి, మొత్తం కోట్లు నడుస్తాయి ఆడ.
హ్మ్. ఓకే. మరి వాళ్ళ కింద ఎన్ని రోజులు పని చేస్తావు నువ్వింకా?
నేను పని చేయ అన్న వాళ్ళ దగ్గర. అన్న నన్ను పనోన్లాగా ఇప్పటిదాకా చూడలే, పనోన్లాగా ఇప్పటిదాకా నా తమ్ముడు అని చెప్పి చూసుకుంటాడు అట్లా.
జస్ట్ సపోర్ట్ అంతే. ఓకే. ఆ! హ్మ్. తమ్ముడని చెప్పేసే మంచిగా ఇది చేస్తుంటారు. మంచిగా చేయాల్సిన పనులన్నీ చెప్పించుకుంటారు.
అన్న వాళ్ళు నాతో ఇప్పటిదాకా ఏం చేపియలే, నాకు చెప్పరు గిట్ట ఇవన్నీ అంతే.
హ్మ్. ఓకే. జస్ట్ మాట్లాడడం అంటే మాట్లాడడం అంతే.
హాయ్ రా అంటే హాయ్ రా అన్న.
హ్మ్. హుహు. అంటే మళ్ళీ ఇంకొకళ్ళు ఈ మధ్య కాలంలో చాలామంది అంటే ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఇవన్నీ చేస్తావు కాబట్టి నిన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టిన నాకు తెలుసు కాబట్టి నీ గురించి. ఇట్లా చెయ్యకుండా కూడా మేము ఇది చేసినాం, అది చేసినాం అని ఫేమస్ అవ్వడం కోసం లేదంటే డబ్బులు రావడం కోసం చాలా మంది వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చారు ఇలాగా. ఎగ్జాంపుల్‌కి నీకు తెలిసే ఉంటది వాళ్ళ నేమ్స్ కానీ కొన్ని వాళ్ళు ఏందో ఆ అన్నున్నాడు, ఈ అన్నున్నాడు వెనకాల అని చెప్పేసి వాళ్ళు ఇంటర్ కూడా పాస్ కారు.
అవును తెలుసు తెలుసు.
కట్ చేస్తే వాళ్ళ దగ్గర ఏం నాలెడ్జ్ ఉండదు. పోనీ ఏదైనా పని చేసిరా లేకపోతే ఏమైనా సెటిల్మెంట్లు చేసిరా పోనీ ఏమైనా చేసిరా అంటే ఏముండదు. కానీ బయటకు వచ్చి మేము ఇది చేసినాం అది చేసినాం అని చెప్పుకుంటారు కదా, వాళ్ళని చూసినప్పుడు నీ ఫీలింగ్ ఏమనిపిస్తుంది?
నా ఫీలింగ్ ఏంద్రా ఇలాంటి వాళ్ళు 100 మంది చూస్తాం డైలీ. నేను అందుకే యూట్యూబ్ ఓపెన్ చేయను.
<laughs>
యూట్యూబ్ ఓపెన్ చేసే కథం మా అన్న అదిరా మా అన్న ఇదిరా అని లేవట్టుకుంటాడు.
ఆ! హ్మ్.
ఆ అన్నకు చూస్తే ఇంట్లో తిన్నీకి అన్నం ఉండదు.
ఆ! ఏది ఉండదు. బయటకు వచ్చి ఈ మధ్య ట్రెండ్ అయిపోయింది ఇదేదో ఖాన్ ఖాన్.
నాకే నార్మల్గా చాలామంది ఫోన్ చేసి సంతో అంటే అన్న నేను తెలుసా అంటే, అన్న తెలిసి చెప్పు, ఏడున్నోరా అంటే, అరే తురే కొట్టకు, పేరు పెట్టినావు పేరుతో మాట్లాడు, నువ్వు ఎవరో తెలియదురా బాయ్ నాకు అంట.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ నేను నువ్వు ఎవరో తెలియదు, ఒట్టిగా ఫోన్ చేసి నేను ఆ అన్న ఈ అన్న అంటే, నీ అన్నలకు అన్నలు ఉన్నారు నా దగ్గర, నేను తలుచుకుంటే గమ్మున ఫోన్ కట్ చేయని చెప్పి ఫోన్ కట్ చేసేస్తా.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫోన్లు ఇవ్వట ఎవరిది.
అట్లా కూడా ఫోను చేస్తున్నారా?
ఇప్పటికి నాకు చాలా ఫోన్స్ వస్తాయి.
హ్మ్. అంటే హెల్ప్ గురించా? లేదంటే అన్నా
కొంతమంది అది అన్న అదా నువ్వు ఏం చేయాలైతే అని చెప్పి కాల్స్ చేస్తారు, నేను పట్టించుకోను.
హ్మ్. ఓకే. అట్లా గెలికేటోళ్ళు గూడా ఉన్నారనమాట.
ఉన్నారు ఇక అలాగే నాకు ఒక్కొక్కసారి పిచ్చి లేస్తుంది అనమాట.
హ్మ్.
అప్పుడు చేసినప్పుడు అలాగే మెల్లగా పిలిచి దా అన్న కలుద్దామని చెప్పి ట్రీట్మెంట్ ఇస్తా.
హ్మ్.
ఆ ట్రీట్మెంట్ ఇస్తే ఆ ట్రీట్మెంట్ 10 మందికి చెప్పుకుంటాడు. ఆ 10 మందిలో 5 మంది మనకు ఫోన్ చేసే వాళ్ళు ఆగిపోతారు, వద్దురా నాయన ఆడు మన అన్ననే కొట్టిండు మనం ఎందుకు చేద్దామని చెప్పి.
హ్మ్. <chuckles> ఓకే. ఇంకా వేరే ఇంకెవరైనా కాల్ చేస్తారా? లేకపోతే నీ పేరు వాడతారు చాలా మంది బయట సంతన్న తెలుసని.
పేరైతే ఆల్మోస్ట్ చాలామంది ప్రజెంట్ వాడుతుర్రు నా పేరు చెప్పి పైసలు గిట్ట తీసుకుంటారు.
ఆ! అది మీ దాకా రాలేదా మరి?
నా దాకా రావు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరున్నా సరే నేను ఫోన్ మాట్లాడేదాకా పైసలు ఇవ్వద్దు అంతే.
హ్మ్. హ్మ్.
చాలామంది పైసలు తీసుకుంటారు నా వల్ల, కాలేజీలల్లో కానీ గొడవలల్లో కానీ అన్న వస్తుండు కార్ తెప్పిద్దాం అది తెప్పిద్దాం ఇది తెప్పిద్దాం అని చెప్పి పైసలు చాలామంది యూజ్ చేసుకుంటారు నా పేరు చెప్పి.
హ్మ్. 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 మరవన్నీ అరికట్టాలి గదా!
అవన్నీ ఇప్పుడు నేను అవన్నీ గురించి ఆలోచిస్తే నేను నాకు పండుకొని లేచేదాకానే నాకు టైం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇక వీళ్ళ గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే నేను ఏడుకో వెళ్ళిపోతా, నేను మళ్ళీ పిఎస్ఎల్లో పోవాల్సి వస్తుంది వీళ్ళ గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే.
హ్మ్. మరి మంచిగా అఖిల్ అన్నలాగా దగడి సాయన్నలాగా మంచి పేరు తెచ్చుకోవచ్చు గదా! ఒక ఏరియాకి. ఎందుకు ఈ సెటిల్మెంట్లు మంచిగా చేయొచ్చు గదా!
నా ఏరియాలో నాకు పేరుంది, నాకు ఒక తాను నాకు పేరు కావాలి, నాకు అవసరం లేదు.
హ్మ్. <clears throat> హ్మ్.
నేను ఏడ పుట్టి పెరిగినా నాకు ఆడ పేరు ఉంటే చాలు.
అదే అట్లా ఇంకా మంచిగా, ఇంకా గొప్ప, ఇంకా ఏజ్ రాలేదు గదా! ఇంకా మంచి పనులు చేస్తే మంచిగా ఎళ్ళొచ్చు గదా! అంటున్నా.
నాకు నార్మల్గా నేను ఏడికి పోయినా నాకు ఇచ్చే రెస్పెక్ట్ నాకుంది.
హ్మ్.
ఈ కార్లు వేసుకొని పోయి నేను ఇదిరా అని చెప్పి చూపించుకునే అలవాటు నాకు లేదు.
హ్మ్. ఏమో రేపటి రోజు డబ్బులు సంపాదిస్తే కోట్లు కోట్లు నువ్వు గూడా తార్లేసుకొని, ఫార్చునర్‌లేసుకొని తిరుగుతావేమో.
నెవర్ నెవర్. నా సొంతంగా మాత్రం నేను కారు గీరు ఏం కొనను.
లైక్ ఎందుకంటే తిప్పేటోళ్ళే ఉన్నాం నువ్వెందుకు కొంటావు కారు ఇంకా?
నాకు ఫోన్ చేస్తే 10 కార్లు వస్తాయి.
మరదే అంటున్నా.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా బండి మీదే నేను తిరుగుతా, నేను ఇంటికాడ గిట్ట ఒక్కోనే తిరుగుతా.
హ్మ్. హ్మ్.
నాకు ఇవన్నీ కార్ల గీర్ల అలవాటు ఉంటాయి. ఇప్పుడు ఈడికి గిట్ట 5 కార్లలో వస్తున్నాయి.
హ్మ్.
నేను మైసి గానికి కానీ బండి మీద వచ్చిన ఇప్పుడు.
హ్మ్. అదే. అదే. బండి మీదనే వచ్చారు. అదే అంటున్నా ఎందుకు మరి అలా ఎందుకు అవ్వట్లేదు అంటున్నాను.
అట్లా మనకు అవసరం, నాకు ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇదని చెప్పి చూపించుకోనీకే.
హ్మ్. హ్మ్. ఇప్పటి వరకు ఎంత జమ చేసినావు పైసలన్నీ సంపాదిచ్చి?
పైసలు జమ చేస్తా ఎగిరిపోతాయి నా దగ్గర. నేను చిన్న చిన్న ఈవెంట్లు చేసుకుంటా.
హ్మ్.
ఇక నా తమ్ముళ్ళు ఒక్కొని దగ్గర పోద్దురా అని చెప్పి బోనాలు చేసుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న చిన్న ఈవెంట్లు ఉంటాయి,
హ్మ్. సో, వాటన్నిటికి మీరే సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని మీరే అందరిని ఇన్వైట్ చేసుకుంటారు.
నేను ఒక్కోనే చేసుకుంటా. ఇక నేను ఒక్కొని చేసుకుంటా. ఇక నా అనుకున్న వాళ్ళు రితిక్ అని చెప్పి ఉంటాడు, ఇక ఆయనే కొన్ని సంతు నాతో ఇది అవుతుందిరా భయ్, నువ్వు వాళ్ళని పిలిపిస్తున్నావు కదా, వాళ్ళ కోసం నేను శాలువాలు తెప్పిస్తా, అది తెప్పిస్తా, ఇది తెప్పిస్తా అని చెప్పి ఒక 10-20 వేలు ఖర్చు చేస్తారు మంచి.
<clears throat> హ్మ్. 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 ఓకే.
నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు ఏడికి పోయినా.
హ్మ్. సో, అలాగా లాస్ట్ టైమ్ ఏదో పలరం బండి ఏదో తీశారనుకుంటా కదా! గ్రాండ్‌గానే.
తీసిన లాస్ట్ టైం కాదు, అది సెకండ్ ఇయర్, ఈసారి Second year
అదెంత? హ్మ్. ఓకే. ఈసారి సెకండ్ ఇయర్. ఓకే. ఎంత ఖర్చొచ్చింది దానికి?
వచ్చింది ఒక 3-4 వచ్చింది.
ఓకే. మొత్తం నువ్వే పెట్టుకున్నావా?
నేను పెట్టుకున్నా అంటే నేను ఓన్గా నా ఖర్చు ఒక 2-5 దాకా పెట్టుకున్నా, మిగతా ఈ తమ్ముళ్ళు ఇచ్చారు కొన్ని కొన్ని.
హ్మ్. ఓకే.